voice of VSM ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం వాస్తుశాస్త్రరీత్యా అతి ముఖ్యమైనటువంటి విషయాన్ని గురించి తెలుసుకుందాం. ఈ విషయం గురించి ఎందుకు ప్రస్తావించవలసి వస్తుందంటే, చాలామంది ఫోన్ చేసి ఎంతో కాలంగా మేము అద్దెళ్లలో ఉంటున్నాము, స్వగృహ యోగ్యత మాకు ఎప్పుడుంటుంది, ఇలాగా చాలామంది అడగటం, కొంతవరకు కొంత బాధపడటం కూడా గమనించటం జరిగింది. కనుక మనం ఒక అద్దె ఇంట్లో నివసించేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు పాటిస్తే, వాస్తుశాస్త్రరీత్యా ఎటువంటి నియమాలను గనక పాటిస్తే మనం సొంత ఇల్లు కొనుగోలు చేస్తాం అనేటువంటి అంశం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. దీంట్లో భాగంగా ఏ తప్పులు చేయకూడదు, ఏవి చెయ్యాలి అంటే అద్దె ఇంట్లో నివసించేటువంటి వారు ఎటువంటి పొరపాట్లు చేయకూడదు, ఎటువంటి పనులు చేస్తే స్వగృహ యోగ్యత కలుగుతుంది, ఈ అంశాల గురించి వరుసగా వన్ బై వన్, వన్ by one తెలుసుకుంటూ వద్దాం. ఇది నిజం చెప్పాలంటే జ్యోతిష్ శాస్త్రరీత్యా స్వగృహ యోగ్యత ఎప్పుడైతే మన జాతకరీత్యా వస్తుందో అప్పుడు మనకి స్వగృహం అనేది ఏర్పడుతుంది. ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏంటంటే, జ్యోతిష్ శాస్త్రం ఒకటి ఉంటుంది, వాస్తుశాస్త్రం ఒకటి ఉంటుంది. ఇవి రెండూ గనక సహకరించినట్లయితే తొందరగా స్వగృహ యోగ్యత కలుగుతుంది. కనుక మనం రెండు విషయాల్లోనూ జాగ్రత్తలు పడాలి. అయితే ఇప్పుడు మనం తెలుసుకునేటువంటి అంశం ఏంటంటే, మీ చేతిలో ఉన్నటువంటి అంశం అంటే ఇంటిని ఏ రకంగా సరిదిద్దుకోవాలి, ఇంట్లో ఏ విధంగా ఉండాలనేటువంటి విషయం అది మన చేతుల్లో ఉంటుంది. మన ఇల్లు పరిస్థితి మన చేతుల్లో ఉంటుంది కనుక ఆ అంశాలన్నింటినీ ఇప్పుడు మీకు నేను తెలియచేస్తాను. ఇది తెలియచేసే ముందు ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, మనం కాస్త పురాణాల్లోకి వెళ్ళి కాస్త గమనించినట్లయితే కుబేరుడి యొక్క సామ్రాజ్యం లంకాపురి. అంటే లంకా నగరంలో కుబేరుడు చక్కగా మంచి వైభవంతో నివసిస్తున్నాడు. ఆ లంకా నగరం మయబ్రహ్మ కట్టించినటువంటిది. అయితే బంగారు ప్రాకారాలతో, అంటే బంగారపు గోడలతో అష్టద్వార పురీలంక సప్త ప్రాకార శోభితం, అంటే 7 ప్రాకారాలు ఉన్నటువంటి ఆ లంకా నగరం అష్టద్వారాలు, 8 రకాల ద్వారాలు ఉన్నాయట. అటువంటి మహాశోభితమైనటువంటి లంకా నగరంలో కుబేరుడు మహాధనవంతుడు. మనం డబ్బు కావాలంటే వాడికేంటండి, కుబేరుడు లాంటి వాడు ఇస్తాడు అని అంటాం మనం. అంటే అర్థం ఏంటి? కుబేరుడు ఐశ్వర్యానికి ప్రభువు. అటువంటి అద్భుతమైనటువంటి స్థితిలో కుబేరుడు లంకాపురంలో మైబ్రహ్మ నిర్మించినటువంటి లంకాపురంలో కోటలో నివసిస్తున్నాడు. రావణాసురుడికి సంగతి తెలిసి తను ఎక్కడైనా ఉండొచ్చు, తన రాజ్యం విశ్వవ్యాప్తం, స్వర్గంలో ఉండొచ్చు, పాతాళంలో ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు. అయినప్పటికీ కూడా లంకా నగరాన్నే తన రాజధానిగా చేసుకుని ముల్లోకాలని ఏలడానికి కారణం ఏంటి అనేటువంటి విషయాన్ని కొంచెం ఆలోచిస్తే మనకి దాంట్లో ఉన్నటువంటి రహస్యం బోధపడుతుంది. అంత అద్భుతమైనటువంటి వాస్తు ప్రాకార vastu vaibavam ఉన్నటువంటి లంకా నగరంలో రావణాసురుడు చేరి ప్రపంచాన్ని విశ్వాన్ని పరిపాలించగలిగాడు. చాలా గొప్పగా అప్రతితంగా చేయగలిగాడు. రావణాసురుడు గొప్పవాడా తప్పుడువాడా అనేది పక్కన పెట్టేసేయండి, అది తర్వాత విషయం. కానీ అతను సెలెక్ట్ చేసుకున్నటువంటిది ఏంటి? ఏ ఇల్లుని సెలెక్ట్ చేసుకున్నాడు? స్వర్గంలో ఉండొచ్చు, పాతాళంలో ఉండొచ్చు. రాక్షసులు ఎక్కడుంటారు? పాతాళంలో ఉంటారు. స్వర్గంలో ఉండొచ్చు, పాతాళంలో ఉండొచ్చు, భూమి మీద ఎక్కడైనా ఉండొచ్చు. కానీ తను లంకలో మాత్రమే ఆ కుబేరుడి యొక్క లంకని ఆక్రమించి కుబేరుడిని అక్కడి నుంచి పంపించి వేసి అక్కడ ఉండి తన ఆ వాస్తు ప్రభావంతో ముల్లోకాలని పరిపాలించగలిగాడు. దీన్ని బట్టి మనకు తెలిసింది ఏంటంటే, మనం ఉండేటువంటి ఇల్లు మనల్ని రాజుని చేస్తుంది, రోడ్డును పడేస్తుంది. దీన్ని పాతకాలం వాళ్ళు ఒక మాట అనేవాళ్ళు, నా కొంప తీసిందిరా అనేవాళ్ళు. ఈ కొంప తీసిందిరా అంటే ఒక ఇంట్లోకి చేరిన తర్వాత మనం కొంతమంది జీవితాలను గమనిస్తాం, వాళ్ళు మంచి ఉచ్చస్థితికి వెళతారు. ఒక ఇంట్లోకి చేరిన తర్వాత పూర్తిగా దిగజారిపోతారు, పతనావస్థకు చేరతారు. ఇదంతా మీకు ఇంట్రడక్షన్ కింద ఎందుకు చెప్తున్నానంటే వాస్తు యొక్క వైభవం అలా ఉంటుంది. అయితే మనకి వాస్తులో అనేక రకాలైనటువంటి సందేహాలు వస్తాయి. కనుక ఇప్పుడు నేను మీకు చెప్పదలుచుకున్న అంశం ఏంటంటే, ఆ సందేహాలకి వీలైనంత వరకు మీకు మీరుగా సొల్యూషన్స్ వెతుక్కోవడానికి, అంటే పరిష్కారాలు వెతుక్కోవడానికి వీలుగా ఒక్కొక్క అంశం గురించి ఇప్పుడు మీకు నేను తెలియచేస్తాను. దాంట్లో మొట్టమొదటిగా మనం ఒక అద్దింట్లో చేరాం. ఆ అద్దింటిని ఎలా సర్దుకుంటే, ఏ రకంగా మలచుకుంటే మనకు స్వగృహ యోగ్యత కలుగుతుంది అనేటువంటి అంశం గురించి మనం పాయింట్ వైజ్గా, ఎపిసోడ్స్ వైజ్గా చెప్పటం అనేటువంటి చేస్తాను. ఈ ప్రయత్నం వల్ల మీరు తప్పకుండా నమ్మి ఆచరించగలిగితే సొంత ఇంటి కళ అనేటువంటిది మీకు తొందరగా నెరవేరాలి, నెరవేరుతుందనేటువంటి ఆకాంక్షతోనే ఈ వివరాలన్నీ కూడా మీకు నేను తెలియజేయటం జరుగుతుంది. మొట్టమొదట వాస్తులో చాలామందికి కొద్దిగా బేసిక్స్ తెలిసిన వాళ్ళకి పర్వాలేదు, కానీ బేసిక్స్ తెలియని వాళ్ళ కోసం రెండు విషయాలు మీకు తెలియజేస్తాను. మీరు గమనిస్తే ఇది తూర్పు, ఇది ఉత్తరం. తూర్పు ఉత్తరం అంటే సూర్యుడు ఉదయించేటువంటి దిక్కుని తూర్పు అంటారు. రెండు చేతులు దాచేటట్లయితే ఎడమవైపు ఉన్న దాన్ని ఉత్తరం అంటారు, కుడి చేతి ఉన్నటువంటి దాన్ని దక్షిణం అంటారు, వెనక వైపు ఉన్నటువంటి దాన్ని పడమర అంటారు. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, ఇవి ఈ నాలుగు దిక్కులు. ఇక తూర్పుకి ఉత్తరానికి మధ్యలో ఉన్నటువంటి దాన్ని, ఈ మూలని, ఈ కార్నర్ని మనం ఈశాన్యం అంటాం. ఉత్తరానికి పడమరకి మధ్య ఉన్నటువంటి దాన్ని మనం వాయువు అంటాం. దక్షిణానికి పడమరకి మధ్య ఉన్నటువంటి దాన్ని నైరుతి అంటాం. తూర్పుకి దక్షిణానికి మధ్య ఉన్నటువంటి దిశని ఆగ్నేయం అంటాం. ఫస్ట్ బేసికల్గా ఈ నాలుగు దిక్కులు, ఈ నాలుగు దిశల గురించి ఫస్ట్ మనం తెలుసుకోవాలి. ఇక మనం ఉన్నటువంటి ఇంటిని ఫస్ట్ మీకు మీరుగా పరిశీలించుకోండి. అది ఏ ముఖద్వార ఇల్లు అంటే బజారు తూర్పు వైపు ఉందా, ఉత్తరం వైపు ఉందా, ఇలా ఫస్ట్ పరిశీలించుకోండి. పరిశీలించుకున్న తర్వాత కొన్ని తప్పుల్ని అద్దెళ్లలో ఉన్న వాళ్ళు చేయరాదు. వాటిల్లో పాయింట్ వైజ్గా మీకు ఒక్కొక్కటి తెలియచేస్తాను. అవి కుదిరితే నోట్ చేసుకోండి. ఆ తప్పులు జరగకుండా ఆ ఇంట్లో చూసుకోండి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.